జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ కు స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. డిస్టిక్ న్యూస్: నూట అరవై మందిని చార్జ్ చేసిన త్రీ లెవెల్ వాల్ట్ ఆగిరి వెంకటేష్, ఇరుకుల రామకృష్ణ, GAMPA ఆధ్వర్యంలో ట్రైనింగ్. డిస్ట్రిక్ట్ న్యూస్: నూట అరవై మందిని చార్జ్ చేసిన త్రీ లెవెల్ వాల్ట్ ఆగిరి వెంకటేష్, ఇరుకుల రామకృష్ణ, GAMPA ఆధ్వర్యంలో ట్రైనింగ్. త్రీ లెవెల్ కర్ణాటకలోని మూడు జిల్లాలకు సంబంధించిన Vault Vasavi Academy for Leadership training April పన్నెండు పదమూడో తేదీల్లో బెంగళూరు శివార్లోని the garden ఏషియు రిసార్ట్లో రెండు రోజుల పాటు ప్రయోగాత్మకంగా జరిగింది. వాల్ట్ చైర్మన్, అంతర్జాతీయ పూర్వాధ్యక్షులు ఆగిరి వెంకటేష్ అధ్యక్షత వహించిన ఈ శిక్షణ కార్యక్రమంలో అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
మినిమం ఈ మూడు జిల్లాలు కలిసి వాల్ట్ ప్రోగ్రాంలో నూట అరవై మంది పార్టిసిపేట్ చేయడం నిజంగా చాలా అద్భుతంగా ఉంది, చాలా సంతోషం. మరి కర్ణాటక నుంచి వాల్ట్ ప్రోగ్రాంలో మరి చాలామంది వాల్ట్ ప్రోగ్రాం అనగానే మాకెందుకు అంటే ఎంతో రిస్క్ తీసుకొని ఈ ప్రోగ్రాం నిజంగా కష్టపడి సక్సెస్ చేస్తారు. ఎందుకు అంటే వాల్ట్ ప్రోగ్రాం నిజంగా మాకేం ఉపయోగం కాదండి, వచ్చే వాళ్ళంతా మన వాసవియన్లు అద్భుతంగా తయారు కావాలి, సమాజంలో ఎలా ఉండాలి, కుటుంబంతో ఎలా ఉండాలి, వ్యాపారం ఎలా సక్సెస్ చేసుకోవాలి. నిజంగా ఇక్కడ Vasavi club international organisation గురించి మాట్లాడేది చాలా తక్కువగా ఉంటుంది. మీ మీలో ప్రతి ఒక్కరూ కూడా ఈ ఇరవై నలభై ఎనిమిది గంటల్లో జీవితంలో కొంతైనా మార్పు రావాలి, మార్పు వస్తుందని చెప్పని ఖచ్చితంగా ఆశిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి వేదికను అలంకరించినటువంటి Vasavi Club International మాజీ అధ్యక్షులు వాల్ట్ చైర్మన్ ఆగిరి వెంకటేశ్వర గారు, మరి ఈరోజు వారి పుట్టినరోజు, మరి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, ధనధాన్యాలతోటి నిండు నూరేళ్లు బాగుండాలని ఆ యాదగిరి లక్ష్మణ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి పైలట్ ఫ్యాకల్టీ GAMPA నాగేశ్వరరావు గారు, GAMPA నాగేశ్వరరావు గురించి మీకు అందరికి తెలుసా అండి?
గంప నాగేశ్వరరావు గారు ఎక్కడికైనా ఒక క్లాస్కి వెళ్ళాలంటే ఒక వన్ మంత్ ముందు టైం తీసుకొని మినిమం లక్ష రూపాయలు ఫీజు ఇస్తే తప్ప రాడు. కానీ మన గురించి, మన వాసవి గురించి హైదరాబాద్ నుంచి ఇంత రిస్క్ తీసుకొని చెప్పని గంప నాగేశ్వరరావు గారు వచ్చారు. మరి వారు మనకు కాదండి, ఐఏఎస్, ఐపీఎస్, కల అసలుకి పోలీస్ సిబ్బంది రకరకాలుగా ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చేటువంటి గొప్ప వ్యక్తి. మరి ఎన్నో దేశాలు, మన రాష్ట్రాలు కాదు విదేశాలకు కూడా ట్రైనింగ్ వెళ్ళినటువంటి గొప్ప వ్యక్తి. మరి ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి ఈ వాల్ట్ కార్యక్రమం రావడానికి thank you very much Gampanna.
ప్రముఖ శిక్షణా నిపుణులు చీఫ్ కోచ్ గంపా నాగేశ్వరరావు పైలట్ ఫ్యాకల్టీగా వ్యవహరించారు.
గట్టిగా fire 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 fire. Stop wherever you are. Play kabaddi, play kabaddi, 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 kabaddi. Play kabaddi, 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 kabaddi. Stop. Cricket, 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 cricket. అందరూ బ్యాటింగ్ ఏనా, బౌలింగ్ ఎవరు చేయరా? Yeah, bowling. Right, fire, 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 fire.
శిక్షణా కార్యక్రమం ప్రారంభోత్సవ వేదికపై V three zero one A జిల్లా governor P R Ashok Kumar, V three zero two A జిల్లా governor Ashwath Narayanamurthy, V three zero three A జిల్లా governor D S Venkatesh, three level vault incharge officer international chief administrative vice president M L Uday Kumar ఆశీస్సులయ్యారు. Vault three level core committee సభ్యులు కెఎస్ ప్రసాద్, అంబటి ప్రసాద్ బాబు, కోటా ప్రసన్న కుమార్ పాల్గొన్నారు. సమావేశం అధ్యక్షత వహించిన వాల్ట్ చైర్మన్ ఆగిరి వెంకటేష్ మాట్లాడుతూ అంతర్జాతీయ స్థాయిలో అమెరికా, జపాన్, సింగపూర్లలో శిక్షణ పొందిన గంపా నాగేశ్వరరావు సారథ్యంలో రెండు రోజుల పాటు వాల్ట్ ట్రైనింగ్ అద్భుతంగా ఉందన్నారు.
ఆలోచన చేసినారు. ముగ్గురు గవర్నర్స్తో పాటు ఇంకెవరైనా ఉంటే బాగుంటుందని ఆలోచన చేసినప్పుడు ఉదయ్ గారి పేరు సజెస్ట్ చేశాము. నేను అనుకుంటా మేము చేసిన సజెషన్ పనికొచ్చింది ఉదయ్. Thank you very much. చాలా చక్కగా అరేంజ్మెంట్స్ చేశారు. రేపు ఈవినింగ్ వెళ్ళేసరికి మంచి మధుర సూత్రంతో వెళ్తారు. మంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్ మీరు చూస్తారు. ఆ, మనం ఇప్పటికే ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ లేట్ ఉన్నాం మన షెడ్యూల్లో. ఆ టైం అంతా కూడా మన పైలట్ ఫ్యాకల్టీ గంపా నాగేశ్వరరావు గారి మాటలు వినాలని. I think already in the introduction she has told, ఏమమ్మా భువనేశ్వరి, Bhuvaneshwari has told about Gampa Nageswararao. President గారు చెప్పినారు one lakh per day charge చేస్తారని. Sir, one lakh per day కాదు, one lakh per eight hours only.
Now, now the schedule is changed, but he is coming free for us. ఇప్పుడు ఎక్కడ ఒక రూపాయి ఛార్జ్ చేయకుండా మన వాసవియన్స్ కోసం నేను ఎప్పుడైనా ఫ్రీలో వస్తాను, మన వాసవియన్స్ తో నేను పంచుకుంటానని చెప్తారు.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వీసీఐలో సాధారణ సభ్యుని నుంచి ఎవరైనా పాల్గొనే అవకాశం కల్పించే వాల్ట్ను ప్రారంభించిన వానిలో తాను ఒకరినని చెప్పారు.
నైన్టీ ఎయిట్లో ఫస్ట్ టైం వాల్ట్ స్టార్ట్ చేసినప్పుడు I was also one of the trainer. We started Vault, నేను, సోమ మహేష్, గంప నాగేశ్వరరావు. కానీ ఆ తర్వాత ఆయన ఓన్లీ ట్రైనింగ్ పీరియడ్ అనే దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఇంత ఎత్తుకు ఎదిగినారంటే మీ అందరి కరతాళ ధ్వనులు మరొకసారి give him a big round of applause.
ముఖ్య అతిథి అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ జనవరి నుంచి మార్చి వరకు జరిగిన వివిధ ట్రైనింగ్లు వివిధ స్థాయిల నాయకుల కోసం కాగా వాల్ట్ సభ్యులకు కోసమన్నారు.
ఎంతో మంది ఎంతో ఉన్నత స్థాయిలో ఉండవచ్చు ఇక్కడ ఉన్నవారు, కానీ ఈ రెండు రోజులు టీచర్ గంప నాగేశ్వరరావు గారు టీచర్ మనమంతా స్టూడెంట్గా ఉంటే మాత్రమే ఈ వాల్ట్ సక్సెస్ అవుతుంది. మరి నిజంగా ఈ రెండు రోజుల్లో మనమందరం మనం అన్నీ తెలుసు, మనకు అన్నీ తెలుసు అనుకుంటారు, కానీ నిజ జీవితంలో మనకు అన్నీ తెలిసినా కూడా మనం పాటించకుండా ఉండి ఎన్నో పొరపాట్లు చేస్తూ ఉంటాం. ఆ పొరపాట్లు అన్నీ కూడా మనం చేయకుండా ఉండడానికి వాల్ట్ ప్రోగ్రామ్ నిజంగా సక్సెస్, మీరందరూ సక్సెస్ అవుతారని కోరుతా ఉన్నాను.
వాల్ట్ ద్వారా కుటుంబంలో ఎలా మెలగాలి, వ్యాపార నిర్వహణ విజయవంతంగా ఎలా చేయాలి, సమాజంలో ఎలా మసులుకోవాలి అన్న విషయాలు నేర్చుకోవచ్చునన్నారు.
ఎవరైతే మైక్ మనం చాలా దాన ధర్మాలు చేస్తాము, అన్ని ప్రోగ్రామ్ చేస్తాం, కానీ మైక్ ఇస్తే మాత్రం భయపడిపోతాం. కానీ ఈ రెండు రోజుల వాల్ట్ కార్యక్రమం పూర్తయ్యే నాటికి ఎవరైతే ఉపన్యాసము మాట్లాడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాల్ట్ పూర్తయ్యే నాటికి అద్భుతంగా మాట్లాడే స్థాయికి తీసుకువచ్చే ఏకైక ప్రోగ్రాం వాల్ట్ అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ వాల్ట్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో మొట్టమొదటిసారిగా వేములవాడ, తెలంగాణలోని వేములవాడ ARYA VYSYA నిత్యాన్నదాన సత్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా ఈ వాల్ట్ క్రియేట్ చేసింది కూడా ఆగిరి వెంకటేష్ గారు, గంప నాగేశ్వరరావు గారు, సోమా మహేష్ గారు. మరి Vasavi Club International లో ఉన్నటువంటి పాస్ట్ ప్రెసిడెంట్లు అందరూ కూడా ఈ వాల్ట్ ప్రోగ్రామ్ లో పాల్గొని సక్సెస్ అయిన వాళ్ళే అని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో నేను VASAvi CLUB ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా వాల్ట్ లో పార్టిసిపేట్ చేసినప్పుడు మరి నిజంగా కూడా ఆ రోజు నుంచే మాట్లాడాలి మాట్లాడాలి సబ్జెక్ట్ తెలుసుకోవాలి, ఎలా మాట్లాడాలి అనేది ఈ వాల్ట్ ద్వారానే తెలుసుకోవడం జరిగింది. ఈ విధంగా one level, two level, three level, four level, five level మరి అన్ని లెవెల్లో కూడా ఈ వాల్ట్ కార్యక్రమాన్ని నిర్వహించి వేలాది మందిని వాసవి నాయకులను తయారు చేసినటువంటి ప్రోగ్రామ్ అని చెప్పని తెలియజేస్తూ, ఈ రెండు రోజులు మీరు అందరూ కూడా ఓపికతో పార్టిసిపేట్ చేసి సక్సెస్ చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
త్రీ లెవెల్ వాల్ట్లో మూడు వాసవి జిల్లాల నుంచి నూట అరవై మంది ఉత్సాహంగా పాల్గొనడం తనకు సంతోషాన్ని ఇస్తుందని ఇరుకుల రామకృష్ణ అన్నారు. శిక్షణ రంగంలో పేరు ప్రఖ్యాతులు పొందిన పైలట్ ఫ్యాకల్టీ GAMPA నాగేశ్వరరావు తనదైన ఆశోత్పారక పత్రంలో కుటుంబం, ప్రజా జీవితం, టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తదితర పన్నెండు సబ్జెక్టులపై ఏప్రిల్ పన్నెండున దాదాపు రోజంతా సెషన్స్ తీసుకొని వాసవియన్లను ఆకట్టుకున్నారు.
కాదో నాకు తెలియదు కానీ అమ్మ కడుపు చీల్స్తేనే నువ్వు పుట్టావన్నది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం బాస్. అదే నార్మల్గా నేచురల్గా డెలివరీ అయిందనుకోండి, అమ్మకు జరిగిన పెయిన్ ఏంటో తెలుసా? ఒక హార్ట్ అటాక్ వస్తే ఎంత పెయినో వచ్చిన వాళ్ళని అడగండి చెప్తారు. ఒక బోన్ విరిగితే ఎంత నొప్పో ఆ విరిగిన వాళ్ళని చెప్తారు. Thirty eight heart attacks together, twenty one bones fracturing together, ఇరవై ఒక్క ఎముకలు విరిగిపోతే ఎంత నొప్పో అంత నొప్పి అమ్మ అరుపుల మధ్యలో కేకల మధ్యలో నిన్ను కన్నది అమ్మ నార్మల్ డెలివరీలో. బాస్, మనం పుట్టినప్పుడు మనకు జరుగుతున్న డేను బర్త్డే అంటాము, జన్మదినం అంటాము. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ నా దృష్టిలో నీ జన్మదినం కాదు బాస్, మీ అమ్మకు జరిగిన పునర్జన్మ దినము. Your mother celebrating a rebirth. మరి అటువంటి అమ్మ ఏం చేసిందో చూడండి. మనం ఇక్కడ బయటకు వెళ్తే వాష్రూమ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆయమ్మ ఐదు నిమిషాలు లేట్ వచ్చినా ముక్కు మూసుకుంటామే, కానీ అమ్మ పక్కలోనే మూడేళ్ళు బాస్, మూడేళ్ళు పోసాం. ఎప్పుడు విసుకోలే అమ్మ, ఎత్తిపోసింది అమ్మ, ప్రేమగా చూసుకుంది అమ్మ, నోట్లో ముద్దలు పెట్టింది అమ్మ, ముద్దులు పెట్టింది అమ్మ, చాలా జాగ్రత్తగా చూసుకుంది అమ్మ, ప్రేమించింది అమ్మ, పాటలు పాడింది అమ్మ, వచ్చినా రాకున్నా భుజం మీద వేసుకొని తిరిగింది అమ్మ. నాన్న డే మొత్తం పని చేసుకుని నైట్ ఇంటికి రాగానే నువ్వు డే మొత్తం పడుకునే వాడివి, డే మొత్తం పడుకునేదానివి, నైట్ ఏడ్చేదానివి, అడిగి తెలుసుకో మీ అమ్మను. ఆ నాన్న భుజం మీద వేసుకొని తిరిగేవాడు, ఎలా భుజం మీద వేసుకోవాలో తెలియదు నాన్నకు. అయినా నీ గురించి ఆలోచించాడు, నీకు మంచి పేరు ఆలోచించి పెట్టాడు, ఒక గొప్ప పేరు పెట్టాడు, గొప్ప పేరు తెస్తామనుకున్నాడు, నీ మీద పెట్టుబడి పెట్టాడు, నీ గురించి ఆలోచించాడు బాస్, ప్రతి క్షణం ఆలోచించాడు.
మంచి స్కూల్లో వేశాడు. నీతో పాటు పుట్టిన వాళ్ళు ఎంతో మంది చదువు రాని వాళ్ళు ఉన్నారు. నీతో పాటు పుట్టిన వాళ్ళు ఇంకా బతకలేకుండా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. నీతో పాటు పుట్టిన వాళ్ళు అన్నం లేకుండా చాలా మంది ఉన్నారు. నీతో పాటు పుట్టిన వాళ్ళు ఎన్నో ఇబ్బందులు ఉన్నారు. మనకేమి ఇబ్బంది లేకుండా నాన్న అపురూపంగా పెంచాడు బాస్, ప్రేమగా పెంచాడు బాస్. తన రక్తాన్ని చెమటగా మార్చి నీ గురించి మార్చాడు. తన రక్తాన్ని చెమటగా మార్చాడు. ఆల్వేస్ గుడికి వెళ్తే అక్కడికి వెళ్ళి తన గురించి ఏం కోరుకోలేదు. నా బాబు బాగా చదవాలి, నా పాప బాగా చదవాలి, మంచి సంబంధం రావాలి, బాగా ఉండాలని కోరుకున్నాడు. తన గురించి ఏమీ కోరుకోలేదు యా మీ నాన్న.
రెండో రోజు ఏప్రిల్ పదమూడున కొన్ని ప్రత్యేక సబ్జెక్టులపై పేరు పొందిన ఫ్యాకల్టీ చేత సెషన్స్ ఇప్పించారు. బెంగళూరు ఐఐఎం ప్రొఫెసర్ డాక్టర్ గోవిందరాజ్ శెట్టి ఆధ్యాత్మిక జీవితంపై ఒక సెషన్ తీసుకున్నారు.
So this is the background. Background ಅಂದ್ರೆ ಪೃಷ್ಠಭೂಮಿ ಅಥವಾ ಹಿನ್ನೆಲೆ ಅಂತ ಹೇಳ್ಬೋದು ನಾವು, ಅಥವಾ ಒಂದು ಪ್ರಿಯಾಂಬಲ್, ಪೀಠಿಕೆ ಅಂತ ಹೇಳ್ತೀವಿ ಕನ್ನಡದಲ್ಲಿ, ಪೀಠಿಕೆ ಅಥವಾ ಇಂಗ್ಲಿಷ್ ಅಂದ್ರೆ ಪ್ರಿಯಾಂಬಲ್. ಇಲ್ಲಿ ಮೇನ್ ಸಬ್ಜೆಕ್ಟ್ ಹೋಗೋದಕ್ಕಿಂತ ಮುಂಚೆ ಈ ಪ್ರಿಯಾಂಬಲ್ ನೋಡೋಣ ಅಥವಾ ಬ್ಯಾಕ್ಗ್ರೌಂಡ್ ನೋಡೋಣ ಅಂತ. So this is from Kishkindha Kanda. Kishkindha Kanda ರಾಮಾಯಣದಲ್ಲಿ ಬರುವಂತಹ ನಾಲ್ಕನೇ ಕಾಂಡ. ರಾಮಾಯಣದಲ್ಲಿ ಎಷ್ಟು ಕಾಂಡಗಳಿವೆ? How many kandas in Ramayana? Seven. Seven kandas are there. Seven kandas are there. Balakanda, Ayodhya Kanda, then Aranya Kanda, then Kishkindha Kanda, then Sundara Kanda, then Yuddha Kanda, then Uttara Kanda. So like that, seven kandas are there. This is from Kishkindha Kanda.
Business coach D Naresh Babu వ్యాపారంలో రాణించడం ఎలాగో వివరించారు.
Is a organization where there will be number of investors together investing to a business. ಇವತ್ತು ಇನ್ನೊಂದು ವಿಚಾರ ಗೊತ್ತಾ? To app you can invest one lakh for some startup. I P B, so many apps are there. I don't want to name. Otherwise I will like this. There are so many apps. Oh, ನಾನು ಒಂದು ಲಕ್ಷ ಈ ಬಿಸ್ನೆಸ್ ಇನ್ವೆಸ್ಟ್ಮೆಂಟ್ ಮಾಡಬೇಕು. To app you can invest, you will be called as angel investor to start a business. Okay? So second is venture capitalist. Venture capitalist ಅಂದ್ರೆ you will have number of people investing to the company based upon the business plan. Third is seed funding. Seed funding ಅಂದ್ರೆ to show that I have a business, to get the investment, ನೀವು ಪ್ಲಾನ್ ಮಾಡಬೇಕು. ಪ್ಲಾನ್ ಮಾಡಿ ಅಂದ್ರೆ ಬರೋದಿಲ್ಲ. You have to do a business plan for three years. Okay, that's a standard. So three years business plan ಮಾಡಿ, ಒಂದು ವೆಬ್ಸೈಟ್ ಆಗಲಿ, ಒಂದು ಸ್ಥಳ ಆಗಲಿ, ಒಂದು ಪ್ಲೇಸ್ ಆಗಲಿ, ಒಂದು ಪ್ರೆಸೆಂಟೇಷನ್ ಆಗಲಿ ಮಾಡೋದಕ್ಕೆ ಸೀಡ್ ಫಂಡ್ ಬೇಕು. ಆ seed fund you have to put.
Doctor Ganesh వివిధ అంశాలపై MOTIVATION క్లాస్ తీసుకున్నారు.
Not simply an emerging society, it is something which is already reached this stage of the developed nation ಹಂತಕ್ಕೆ ನಾವು ಆಲ್ರೆಡಿ ಈಗ ಬಂದಿದ್ದೇವೆ. There are so many volcanoes within the country which are submerged. ಇದಕ್ಕೆ ನಾವು ಸೈಲೆಂಟ್ ವಾಲ್ಕೆನೋಸ್ ಅಂತ ಕರಿತೀವಿ. ಅದು ಎಮರ್ಜ್ಡ್ ವಾಲ್ಕೆನೋ ಅಲ್ಲ. ಅಲ್ಲಿರತಕ್ಕಂತಹ ಎನರ್ಜಿ ನಮಗೆ ಈಚೆ ಬರಬೇಕಂದ್ರೆ it is a question of the youth. ಈ ಪದವನ್ನು ನಾವು we are not telling today. This was told by Doctor A P J Abdul Kalam long, long ago. ಅವರು ಡೆಮೋಗ್ರಫಿಕ್ ಸ್ಟ್ರಕ್ಚರ್ ಆಫ್ ಇಂಡಿಯಾ ಏನಿದೆ ಅದರ ಬಗ್ಗೆ ಅವರಿಗೆ ದೊಡ್ಡ ಅಭಿಮಾನ ಇತ್ತು. If you happen to go to nations like Germany and some other countries where the number of people who are aged are more than the youth population. ಜಪಾನ್ನಲ್ಲಿ ಇವತ್ತು ಯಾವ ತರಹದ ನಿಯಮಗಳಿಗೆ ಬರ್ತಾ ಇದ್ದಾರೆ ಅಂದ್ರೆ, if the family has got a single child, supposing the family gets the second child, the Japan says we will take the whole responsibility of the second child. ಆ ಹಂತಕ್ಕೆ ಅನೇಕ ರಾಷ್ಟ್ರಗಳು ಇವತ್ತು ಹೋಗ್ತಾ ಇವೆ. ಹಾಗೆ ಯೋಚನೆ ಮಾಡಿದಾಗ our country is a blessed country because India is considered as the youth country across the world. ಇದರ ಬಗ್ಗೆ ನಮಗೆಲ್ಲ ತುಂಬಾ ಹೆಮ್ಮೆ ಇರಬೇಕು. ಈ ತರಹದ ಯೂತ್ ಜನರೇಷನ್ ಯಾರಿದ್ದಾರೆ ಇವ್ರುಗಳನ್ನು ನಾವಿವಾಗ ಡೆವಲಪ್ ಮಾಡಬೇಕು ಅಂತಂದ್ರೆ what are the different steps ಅಂತ ಸ್ಲೈಡ್ ಚೇಂಜರ್ ಅಲ್ಲಿ.
అన్ని ఇంటరాక్టివ్ సెషన్లే. GAMPA నాగేశ్వరరావు సారథ్యంలో రెండు రోజుల పాటు జరిగిన ట్రైనింగ్ సెషన్స్ అన్నీ ఇంటరాక్టివ్ కావడంతో పార్టిసిపెంట్స్ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఏ ఒక్కరిని స్తబ్దగా కూర్చోనీయకుండా ప్రతి నిమిషం చైతన్యపరుస్తూ సెషన్స్ సాగాయి. వ్యక్తిగత, కుటుంబ, వ్యాపారం, సమాజ సేవా కార్యక్రమాలలో ఎలా ప్రభావితం కలిగించవచ్చో త్రీ లెవెల్ వాల్ట్ నేర్పించింది. తొలి రోజు ఏప్రిల్ పన్నెండున వాల్ట్ చైర్మన్ ఆగిరి వెంకటేష్ జన్మదిన వేడుకలను పార్టిసిపెంట్స్ మధ్య కోలాహలంగా నిర్వహించారు.
Tell me, baby, what's a man? Oh, what's a man? Tell me, baby, what's a man? What's a man got to do?
ఉంది. బట్ ఇన్ని కంపల్సరీ మనం ఏంటంటే ఎందుకంటే
రామకృష్ణ గారు ఇంకొక ఫిఫ్టీ థౌసండ్ యాడ్ చేసి దీంట్లో థర్టీ ఫస్ట్ డిసెంబర్ కల్లా it will be one and half lakh అనే ఒక సంకల్పం తీసుకొని నడుస్తాం. ఒక్క క్లబ్ స్టార్ట్ చేస్తే అప్పుడేముంది తెలుసా? ఎవరైనా కాశీకి వెళ్ళొస్తే వాళ్ళ అభిప్రాయం కావాలి కూడా పంపించి చెప్పాలి. ఎవరైనా యూనివర్సిటీలో ప్రొఫెసర్ అయితే వాళ్ళని తీసుకొచ్చి మీ అభి మీ అనుభవాలు చెప్పండి. ఎవరైనా భరతనాట్యం చేస్తే అంటే it was very rare. ఆ సిక్స్టీ వన్లో ఇప్పటిలాగా ఇంటర్నెట్, వాట్సాప్ అవన్నీ ఏం లేవు. మీ సొంత అనుభవం చెప్పడానికి మీ దగ్గర ఉందా లేదా? మా దగ్గర అయితే తెలంగాణలో ఎవరైనా కాశీకి వెళ్ళొస్తే వాళ్ళు కాలు మొక్కేవాళ్ళు ఒక జమానాలో. ఇప్పుడు లేదు. ఇప్పుడు పొద్దున పోతున్నారు, సాయంత్రం ఫ్లైట్లో వస్తున్నారు. అంటే అక్కడ వెళ్తే మళ్ళీ వస్తారా రారా అనే అంత ఆలోచనలు ఆ టైంలో. అటువంటి టైంలో వాళ్ళు స్టార్ట్ చేసి మెల్లగా ఆర్గనైజేషన్ ఫిఫ్టీన్ నుంచి twenty, forty, fifty, hundred people దాకా చేస్తే, first time in nineteen seventy eight ఒక ఉమెన్, ఒక విడో లేడీ వచ్చి, ARYA VYSYA లేడీ, సార్ నా భర్త చనిపోయినాడు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీరు ఏమైనా సాయం చేయండి అంటే, we came into service in nineteen seventy eight. First sewing machine was donated from Vasavi Club Hyderabad in nineteen seventy eight. ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడాలా? ఎంతమంది దగ్గర ప్రతిసారి డబ్బులు అడగాల, నాకు భోజనం ఇవ్వండి, రైస్ ఇవ్వండి, పప్పు ఇవ్వండి అని అడిగే బదులు నీకు ఒక సూయింగ్ మిషన్ ఇస్తాము, నువ్వు ఒక లేడీస్ టైలర్ లాగా రోజు ఒక్క జాకెట్ రెండు జాకెట్లు కుట్టుకొనైనా ఆ డబ్బు నువ్వే సంపాదించుకొని బతకాలని, కాళ్ళ మీద నువ్వు ఉండాలని ఒక ఆలోచన చేసి నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో మనం ఒక SERVICE యాక్టివిటీలో వచ్చింది. ఫస్ట్ ఫెలోషిప్, సెకండ్ SERVICE, మూడవది వారు ఆలోచించినారు లీడర్షిప్ ఉండాలా. మన జనాలలో కూడా లీడర్షిప్ అనే క్వాలిటీ వాళ్ళకు వస్తే ఆ లీడర్ ఇంకో పది మందిని రెడీ చేస్తాడు అనే ఆలోచన వారు చేసి మూడు సిద్ధాంతాలతో VASAVI CLUB స్టార్ట్ అయింది: ఫెలోషిప్, లీడర్షిప్, SERVICE.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.